యాంకర్ శ్యామల నిన్న మా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో కార్యకర్తల విస్తృత సమావేశంలో ఆమె పాల్గొన్నారు. పాల్గొని చాలా చాలా మాట్లాడారు. అందులో ముఖ్యంగా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతూ, నారా లోకేష్ గారు పప్పులు ఉడకట్లేదు, ఏంటి తల్లికి వందనాన్ని నేనే తెచ్చానని చెప్దామనుకుంటే అమ్మ ఒడి అంటే అమ్మ ఒడి అనేది ఒకటి ఉంది, అందువల్ల ఆయన పప్పులు ఉడకలేకపోయాయి. అట్లాగే పిల్లలకి ఇచ్చినటువంటి స్కూల్ బ్యాగ్స్ని అలాగే యూనిఫాము చాలా కాస్ట్లీ ఇచ్చాను అని చెప్దామనుకుంటే వాటిని ఉతికి వేసుకుంటే చినిగిపోతున్నాయంట, అలాగే బ్యాగులు చినిగిపోతున్నాయంట. కాబట్టి లోకేష్ పప్పులు ఉడకట్లేదని ఈయనంటే కింద ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు లోకేష్ పప్పు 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 అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఒకసారి నారా లోకేష్ గారి గురించి మన బెట్టింగ్ శ్యామలా గారు అసలు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం. ఏ నియోజకవర్గం నుంచి ఆమె మాట్లాడిందో, ఆ నియోజకవర్గంలో ఇరవై ఏళ్ళ నుంచి ఎలాంటి పప్పులు ఉడకబెడుతున్నారో కూడా మనం మాట్లాడుకుందాం. ఒకసారి చూడండి. ఇలాంటి ఎక్స్ట్రాలు మాట్లాడితే నీకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడ నుంచి ఛార్జీలకి ఇచ్చి డబ్బులు ఇచ్చి హైదరాబాద్కు పోవటానికి అన్నీ మీకు పేమెంట్లు ఇచ్చి పంపిస్తారు. ఎందుకంటే నువ్వు స్టేజ్ మీద యాంకరింగ్ చేసినా పేమెంట్ తీసుకుంటావు, స్టేజీ పొలిటికల్స్లోకి వెళ్ళి యాంకరింగ్ చేసినా డబ్బులు తీసుకుంటావు. నీకు ఇదే పప్పు పప్పు అన్నటువంటి మిథున్ రెడ్డికి నిన్న తుప్పు వదలగొట్టేసి లోపల మింగారు. అర్థమైందా? ఇంకొక విషయం చెప్తున్నా, అసలు ఆ అమ్మఒడికి తల్లి వందనానికి చాలా తేడా ఉంది. అమ్మఒడి ఇంట్లో ఒకడికే ఇచ్చాడు. ఆ ఇచ్చే ఒకటికి కూడా అరే ఒకటికి ఇచ్చి ఏం చెప్పాడు, ఒకటికి ఇచ్చి నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మామయ్యకి ఒక వెయ్యి ఇవ్వా అన్నాడు. సర్లే మామయ్య కదా అడిగి ఇచ్చాడంటే తర్వాత మామయ్యకి ఇస్తే అత్తయ్య ఊరుకునిద్దా అని చెప్పి రెండు వేలు ఖర్చు చేసేసుకున్నాడు. ఒక్కడికి ఇవ్వటానికే కోతల మీద కోతలు వేసాడు. హాజరు చెప్పాడు. ఒక కరోనా పాండమిక్ సిచ్యువేషన్, ఒక ఒక ఎకానమిక్ ఇయర్నే లేపేశాడు, కింద మీద పడ్డాడు. ఇలా కూటమి ప్రభుత్వం స్కూల్స్ ఓపెనింగ్ అయ్యే వరకు ఎంతమంది పిల్లలు అయితే బడికి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు. అట్లాగే కొంతమంది రేషన్ కార్డ్స్లో వాళ్ళ పేర్లు లేకపోతే రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కించుకోవటానికి కూడా అవకాశాన్ని కల్పించి ఎక్కిన తర్వాత వాళ్ళకి డబ్బులు ప్రొవైడ్ చేశారు. ఈరోజు భారతదేశంలోనే ఎంతమంది పిల్లలు, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, మీ వైసీపీ కార్యకర్తలోనే ట్విన్స్ ఆరుగురుంటే వాళ్ళ ఆరుగురికి కూడా ఆ పథకం రావడం జరిగింది. అంటే నేను ఒక చిన్న విషయం చెప్తుంది ఏంటంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే. నిన్న రోజా ఇట్లా వాగి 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 చివరికి లబోదిబోమని ఏడుస్తుంటే ఎవడు దేకను కూడా దేకట్లా. మామూలుగానే ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా చాలామంది రోజాకు తిక్క కుదిరింది, ఆమె నోరే ఆమె పాలిట శాపం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నువ్వు నువ్వు కూడా కొంచెం నోరు తగ్గించుకుంటే మంచిగా ఉంటుంది. నేను నీకు ఇంకో విషయం చెప్తున్నా, నీ పప్పులు బాగా ఉడుకుతున్నాయిగా, నీ పప్పులు బాగా వైసీపీ వాళ్ళు బాగా ఉడికిస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్లు, మీటింగ్కి వచ్చినందుకు మాట్లాడినందుకు పేమెంట్లు, ఈ రకంగా చూసుకున్నా కూడా నీకు ఇన్కమ్ బాగానే ఎర్నింగ్ చేస్తున్నావు నువ్వు. ఎందుకంటే మరి ఎందుకంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో మన చరిత్ర తెలుసు కదా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి దాని ద్వారా డబ్బులు తీసుకోవటం, అసలు ఆ శ్యామల నీ నీ రేంజ్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? ఒక వన్ టైం సెటిల్మెంట్, వన్ టైంలో ఏదో జస్ట్ అట్లా స్టేజ్ మీదకి వచ్చామా, మేకప్ వేసుకున్నామా, స్టేజ్ మీదకి వచ్చామా, మాట్లాడామా, ప్యాకప్ చేసామా, వెళ్ళిపోయామా, ఇంతవరకే ఉండాలి. ఈ ఎక్స్ట్రా కటింగ్లు ఇలాంటి రా డైలాగులు వాడితే రానున్న రోజులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి సమాధానాలు చాలా స్ట్రాంగ్గా వస్తాయి. ఎందుకంటే మనం బెట్టింగ్ స్వాప్ని ప్రమోట్ చేయడం, డల్లాస్లో ఏం చేశామో, ఈ చీకటి వ్యాపారాలన్నీ కూడా బయటకు వచ్చేయడం ప్రమాదం ఉంది. కాబట్టి అంత ఎక్కువగా మాట్లాడి మాకు ఎంతకంటే ఎక్కువ దించుకున్న పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళే మింగితే, జైల్లో మింగితే బయటకు రావడానికి నానా ఇబ్బందులు పడ్డారు. అర్థమైందా? లోకేష్ గురించి మాట్లాడే స్థాయి, లోకేష్ గురించి మాట్లాడే రేంజ్ నీకు లేదు. అర్థమైందా? లోకేష్ ఒక నియోజకవర్గాన్ని వెళ్ళాడు. ఆ నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గం వాళ్ళు లేకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే అదే నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిచాడు. ఓడిపోయినప్పుడు లోకేష్ చేతగాంతనం వల్ల ఓడిపోయారు. గెలిచాక లోకేష్ పనితనం ఏం లేదు, ఈవీఎంలు గెలిచారు. అది మీకు చేతగాంతనం. ముండమోపి మాటలు మాట్లాడుతుంటారు, లంగా మాటలు మాట్లాడుతుంటారు. ఓడిపోయినప్పుడు అయ్యే ఈవీఎంలో ఓడారుగా, మరి గెలిచినప్పుడు కూడా అవే ఈవీఎంలో ఓడారుగా. మరి ఎందుకు అంటే తేడా ఏంటంటే అది మీ చేతగానితనాన్ని, ఒక సమర్థుడి యొక్క సమర్థతని ఒప్పుకునే పరిస్థితిలో మీ మీ వాళ్ళు లేరు. ఇంకేం డౌట్ ఉంది నీకు? లోకేష్ పప్పు అన్నావు, రెడ్ బుక్ రాజ్యాంగం అన్నావు. ఇవాళ ప్రతి తెల్లారు లేచిన దగ్గర నుంచి ప్రతి వైసీపీ నాయకుడు కార్యకర్త రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. అయాల రెడ్ బుక్ అంటే ఎర్ర బుక్ తీసుకెళ్లి లోపల పెట్టుకోమన్నారు. ఇవాళ ఒక్కొక్కడికి కింద పైన తడుస్తూ కింద పైన తడుస్తుంటే ఎర్ర రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చింది, రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చిందని రెయ్యి నిద్రపోతా కూడా కలవరిస్తున్న పరిస్థితి ఏర్పడింది. నేను ఇంకొక మాట నేను చెప్పేది ఏంటంటే, నీ స్థాయికి నువ్వు ఈ పప్పు ఈ తుప్పు మాటలు బంద్ చేసాయి. అర్థమైందా? నెక్స్ట్ టైము అసలు మా ప్రకాశం జిల్లా వాళ్ళు కుర్రోళ్ళు మంచోళ్ళు కాదు చాలా. ఎందుకంటే మా పల్లెటూరులో చాలా చాలా వల్గారిటీ భాష ఉంటుంది. పల్లెటూరులో అమ్మే కాంచి మొదలు పెట్టుకుంటే చాలా రాంగ్ రాంగ్ మాటలు వస్తాయి. మళ్ళీ రేపు పొద్దున్నే మీడియా ముందుకు వస్తారు, మహిళల్ని గౌరవించడం చేత కాదా, మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వడం చేత కాదా, నువ్వేమో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోతావు, నీ పాటికి నువ్వు రెచ్చగొట్టేసి వెళ్ళిపోతావు. అర్థమైందా? అసలు నీ బాధ ఏం చెప్పు. నీ నీకు లోకేష్తో లోకేష్తో పనితనంతో నీకేం కావాలి చెప్పు, చేపించడానికి మేము రెడీగా ఉన్నాం. లేదా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఏ కార్యకర్త పప్పు తుప్పు నిప్పు చెక్ చేసుకోవడానికి నువ్వు రెడీగా ఉంటారా? రెడీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఎక్స్ట్రా మాటలు బంద్ చేసాయి. అర్థమైందా? మీరు మీకు ఇవాళ మీకు పప్పులు ఉడకట్లా. ఎందుకంటే మొన్నటిదాకా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసావు, అక్కడెక్కడో హైదరాబాద్లో కేసు నమోదైంది. ఇక నీకు అక్కడ ఆ బెట్టింగ్స్ యాప్ని ప్రమోట్ చేసేటువంటి పప్పులు ఉడక ఇప్పుడు డబ్బుల కోసం అని చెప్పేసి ప్రతి నాయకుడు ఫోన్ చేస్తున్నాం. మీ ఊళ్ళో ఏదైనా పోస్ట్ అదే ప్రోగ్రామ్ పెడితే చెప్పండి, నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తాను. రానుబోను ఛార్జీలు ఇచ్చి ఎంతో ఒక యాభై వేలు ఒక డెబ్బై వేలు డబ్బులు ఇస్తే నేను వచ్చి మాట్లాడిపోతాను. ఒక యాంకరింగ్ చేస్తున్నాను, పాలిటిక్స్లో ఒక సీరియస్ పొలిటీషియన్ లాగా బిహేవ్ చేయట్లేదు, ఒక యాంకరింగ్ చేస్తాను. ఒక యాంకరింగ్ చేయటం, నాలుగు సటైర్లు వేయటం, వాడు ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ తీసుకెళ్ళిపోయి వచ్చి నువ్వు మాట్లాడి మాట్లాడిపోయి నాలుగు యాంకరింగ్ చేయటం, ఏదో వాళ్ళు నాలుగు రూపాయలు డబ్బులు ఇస్తే బ్యాగ్లో పెట్టుకొని చలో హైదరాబాద్ చలో హైదరాబాద్. నెక్స్ట్ రాబోయే రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకు ఫ్రీ బస్ వేస్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఒకవేళ జిల్లా కాకుండా స్టేట్ మొత్తం అయితే అదే బస్సులో ఫ్రీగా వెళ్ళిపోదు, ఎందుకంటే రానుపోను ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మిగిలిపోతాయి మీకు. సో ఈ ఛార్జెస్ కూడా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు లోకేష్ గురించి మాట్లాడే స్థాయి నీకు లేదు, అర్థమైందా? మీ నాయకులు నువ్వు పొగుడుకో, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డికి భజన చేయి చేసి చేసి చేసాక చివరికి పదకొండు సీట్లు తీసుకొచ్చారు. ఆయన అడుగు పెడితే పొగిడారు, అడుగు తీస్తే పొగిడారు, ఆయన బటన్ నొక్కితే పొగిడారు, ఆయన ఆయన ఏదన్నా ఒక ప్రెస్ మీట్ పెడితే పొగిడారు. పొగిడి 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 జనా చివరికి జనాలకు ఇసుగు పుట్టేసి చి ఏంద్రా బాబు ఈ చెత్త అంతా పొగుడుతున్నారు, ఎందుకు వచ్చిన గోళ్ళే అని చెప్పేసి జనాలు ఏం చేయాలో అది చేసి నిర్ణయం తీసుకున్నారు. నేను అందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ పప్పులు తుప్పులు లేకపోతే అప్పులు ఇవన్నీ నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమంటే పక్కన పెట్టుకో. నీకేమన్నా లోకేష్ పనితనం కావాలి, లోకేష్ యొక్క పనితనాన్ని చూడాలనుకుంటే ఖచ్చితంగా ఆయన ఈ సంవత్సర కాలంలో ఏం చేశాడో, ఆయన ఏ ఇండస్ట్రీస్ తోటి ఆయన మాట్లాడారో, రాష్ట్రంలోకి పెట్టుబడులు రావడానికి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో సంబంధించినటువంటి ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లోకేష్ నెంబర్ వన్గా ఇండస్ట్రీలు ఆంధ్రప్రదేశ్లోకి ఎస్టాబ్లిషన్ చేయడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాడు, ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని మీ అంతటి మీరే కితాబిస్తున్నారు. నేను ఇంకా సంస్కారవంతుని కాబట్టి లైన్ దాటి మాట్లాడాల. ఇంకా అదే సంస్కారం దాటితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, నాకంటే ఇంకా చాలామంది వలగారిటికి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ సమాధానం చెప్పినప్పుడు నువ్వు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి నేను ఒక ఆర్టిస్ట్ అండి, నేను ఎవరైనా డబ్బులు ఇస్తే వెళ్తాను, వెళ్ళి ఆ స్టేజ్ మీద మాట్లాడతాను, దానికే మీరు మళ్ళీ మా కౌంటర్ ఇస్తారా, మా కౌంటర్ గురించి మాట్లాడతారా, ఇలాంటి చెత్త వాగుడు మాట్లాడటం కూడా సవ్యం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాధ్యాయుతంగా స్టేజ్ మీదకి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి మీరు మీ మీ పార్టీ యొక్క విధి విధానాన్ని ప్రవేశపెట్టండి. అంతేగాని ఇట్లాంటి కాంట్రవర్సీలు అయ్యేటువంటి సబ్జెక్టులు మాట్లాడితే నెక్స్ట్ నుంచి మేము కూడా ఇటువంటి కాంట్రవర్సీ సబ్జెక్టులు మాట్లాడతాం, మాట్లాడితే మేము తలెత్తుకొని తిరగబడలేదు. కాబట్టి యాంకర్ శ్యామల, నీకెందుకు వచ్చిన బాధ ఇది చెప్పు. మేకప్ వేసామా, స్టేజ్ మీదకి వచ్చామా, ఇచ్చిన స్క్రిప్ట్ చదివామా, పేమెంట్ ఇచ్చారా, బ్యాగ్లో పెట్టుకున్నామా, హైదరాబాద్ వెళ్ళిపోయామా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. ఎందుకంటే నీకు డబ్బులు ఇస్తే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసావు, నీకు డబ్బులు ఇస్తే లోన్లు యాప్ ప్రమోట్ చేసావు, నీకు డబ్బులు ఇస్తే స్టేజ్ మీద యాంకరింగ్ చేసావు, నీకు డబ్బులు ఇస్తే ఇంకా గతంలో టైర్ బండ్ల మీద డ్యాన్సులు వేసావు. ఇవన్నీ చాలా ఉంది నీ చరిత్ర అంతా. మర్చిపోయావా? మర్చిపోయావా? మరి నీ స్థాయి ఏంటి, నీ రేంజ్ ఏంటి, నీ వ్యవహారం ఏంటి? నువ్వు పోయి లోకేష్ గురించి మాట్లాడటం, లోకేష్ యొక్క పనితనం గురించి మాట్లాడటం, లోకేష్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీ రేంజ్కి లోకేష్, నీ మొహానికి అసలు రే లోకేష్కి అసలు సంబంధం ఏముంది?
గత ఐదేళ్లలో మీరు చెప్పారు స్కూల్లో యూనిఫామ్ గురించి, బ్యాగ్ మీద అన్న బొమ్మ, చొక్కా మీద బొమ్మ అన్న బొమ్మ, నిక్కర మీద అన్న బొమ్మ, బెల్ట్ మీద అన్న అన్న బొమ్మ. ఎందుకు? చొక్కాలకి ప్యాంట్లకి దిష్టి తగలకుండా ఉండటానికా, బ్యాగులకి దిష్టి తగలకుండా ఉండటానికి అన్న బొమ్మ ముద్రించుకున్నారా మీరు? ఇంకా నయ్యం చిన్నపిల్లలకి ఇచ్చే డైపర్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయాల్సింది. జనన మన ధృవీకరణాల పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ, అట్లాగే ఆస్తి పటదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ, అలాగే వన్ బి అడంగల్స్ మీద అన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ. అసలు నాకు అర్థం కావట్లా, రాజముద్ర ఉండాల్సిన స్థానంలో రాజుగారి బొమ్మ ఉండటం ఏంటమ్మా? మీకు పబ్లిసిటీ పిచ్చి ఎక్కువై పబ్లిసిటీ యాభై ఎక్కువైంది. జగన్మోహన్ రెడ్డి చివరికి పిల్లలుగా పెట్టేటువంటి కోడిగుడ్డు మీద, కోడిగుడ్డు పెంకు మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశాడు. మీకా మాకా పబ్లిసిటీ పిచ్చి, మీకా మాకా పబ్లిసిటీ పిచ్చి. కాబట్టి నువ్వు మీ కార్యకర్తలను బూస్ట్ చేయడంలో తప్పులేదు. మాట్లాడుతుంది, ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. మనందరి కోసం పట్టించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అవును వాస్తవమే, మీ అందరినీ ఉపయోగించుకుంటేనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అందరు చూస్తున్నారు. కాకపోతే ఈ యాంకర్ ట్యాంకర్ శ్యామలాగా మాట్లాడేది ఏంటంటే, ప్రకాశం జిల్లాలోకి వచ్చినప్పుడు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, అర్థమైందా? నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడి మేము ఇలా వెళ్ళిపోతాము, లేకపోతే మాకు ఇక్కడ నాయకులు ఉన్నారు మమ్మల్ని బెదిరి మాకు మేము రౌడీజం చేస్తాము, లేకపోతే రెచ్చగొట్టే విధంగా మాట్లాడతామని అంటే ఖచ్చితంగా దానికి తగ్గ భారీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగానే ఉంటావు. నేను ఇంకొక మాట నేను అసలు క్లియర్గా అడుగుతున్నా, అసలు నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏంది? లోకేష్ గురించి నీకున్నటువంటి డౌట్ ఏం చెప్పు, నీకున్న డౌట్ ఏంటి? pawankalyan గారిని తిడతావు, పిఠాపురం పీఠాధిపతి అంటావు, ఓకే బాగానే ఉంది. మీ వాళ్ళు మీ వాళ్ళ పరిస్థితి ఏంది? లిక్కర్ కింగులు, లిక్కర్ డౌన్లు, లిక్కర్ మాఫియా, ఇసుక mafia, land mafia, sand mafia. ఆఖరికి దరిద్రం ఏంటంటే కరోనా టైంలో కూడా ప్రజలను పీక్కు తిన్నారు కదా. కొంచెమైనా సిగ్గుండాలి మీడియా మీదకి ఎక్కి మాట్లాడుతున్నాను. అసలు నీకేమైనా నీకేమైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో నిన్నగాక మొన్న అధికార ప్రతినిధి ఇచ్చారు, నువ్వేదో ఒక పదిహేను ఏళ్ళ పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఎవడు పేమెంట్ ఇస్తే అక్కడికి వెళ్తావు, అక్కడ వెళ్ళి మాట్లాడి మురిగేసి పని చూసుకొని వచ్చేస్తావు, పైసలు తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని వచ్చేస్తావు. నీకెందుకు ఈ ఎక్స్ట్రా మాటలు, ఈ అతి ఓవర్ కటింగ్ దేనికి శ్యామల? ఇట్లాంటి ఎక్స్ట్రా మాటలు మాట్లాడిన అందరూ జైల్లో ఇప్పుడు మగ్గుతున్నారు. ఈ ఎక్స్ట్రా కటింగ్లు మాట్లాడిన అందరూ నిన్నగాక మొన్న ఆయన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మాట్లాడాడు, లోకేష్ని తెలుగుదేశం పార్టీలో ముద్దుగా పిలుచుకుంటారు పప్పు అని. ఇవాళ అర్థమైంది, ఆయన పప్పు కాదురా, ఆయన పప్పు అంటే మన తుప్పు వదలగొడతాడు. అది అది నికారసైనటువంటి ఒక ఒక లక్ష్యంతో పనిచేసేటువంటి ఒక మిసైల్ లాంటిది. టార్గెట్ని పెట్టాడంటే ఖచ్చితంగా గురి చూసి కొడతాడు అనేటువంటిది ఇవాళ మిథున్ రెడ్డికి అర్థమైంది. తొందరలో నీకు కూడా అర్థమైంది. కాకపోతే ఒకసారి నీ నీకు అర్థమైనప్పుడు నీ మొబైల్ తీసుకొని ఆ మొబైల్స్లో ఉన్నటువంటి ఒకవేళ వీడియోస్ కానీ బయటికి వెళ్తే మన మన డాలర్ పాప బతికేందో చరిత్ర ఏందో కూడా ప్రజలకి క్లియర్గా అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరు నీ ఎందుకంటే నీ అకౌంట్ చెక్ చేస్తే నీకు ఎవడు పేమెంట్లు ఇస్తున్నాడు, ఎవడు పేమెంట్లు ఇస్తే నువ్వు పోయి మాట్లాడుతున్నావు, ఈ స్టేజ్ల మీదకి వెళ్ళి మాట్లాడుతున్నావు. ఎందుకంటే మొన్న ఆల్రెడీ కృష్ణంరాజు గారి అకౌంట్లన్నీ చెక్ చేస్తే ఎన్ఆర్ఐస్ నుంచి పెద్ద ఎత్తున ఫండింగ్ వస్తుంది అంట. డబ్బులకు మాట్లాడే మీలాంటి వాళ్ళు ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది.